పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలి ఆయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పరిహార బలిదానం యేసుతో 40 రోజులు అనే ముత్తంగి దివ్యవాక్కు కేంద్రము యొక్క ఈ తపస్సు కాల ప్రోగ్రాం కార్యక్రమంలోనికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ధ్యానించబోయే విషయము దేవుని పిలుపు, దేవుని ఎంపిక. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితము మనం చూసినట్లయితే ఆది కాండము నుండియే దేవుడు మనిషిని పిలుస్తూనే ఉన్నాడు. దేవుడు పలు సమయములలో పలు వ్యక్తులని, పలు బాధ్యతల కొరకు దేవుడు ఎంపిక చేసి ఉన్నారు. మనిషి దేవుని రూపంలో సృష్టించబడటమే దేవుని యొక్క పిలుపు, ఎంపిక అని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే తాను దేవుడు సృష్టించిన సృష్టి అన్నిటి మీద దేవుడు పరిపాలన ఆధిపత్యము ఇచ్చినది మనిషికియే. ఇది మనిషి యొక్క గొప్ప పిలుపు అని మనము తెలుసుకోవాలి. దేవుడు మనిషిని ఎన్నుకొని ఈ యొక్క సర్వ సృష్టి మీద దేవునికి ఒక విధముగా చూస్తే సామాన్యునిగా చూస్తున్నాడు, చేస్తున్నాడు. అయితే మనిషి తెలిసియో తెలియకుండానో సైతాను యొక్క అబద్ధములో పడిపోయి పాపము చేసి ఉన్నాడు. ఈ పాపము చేసి తాను దేవుని నుండి దూరమైపోయినప్పుడు దేవుడు ఈ సర్వ జగత్తుని, తాను సృష్టించిన లోకాన్ని నాశనము చేయడానికి ప్రణాళిక వేసినప్పుడు తాను ఒక వ్యక్తిని పిలిచి ఎన్నుకుంటున్నాడు.
నోహా అనే ఒక వ్యక్తిని పిలిచి తాను ఒక ఓడను నిర్మించమని, ఆ ఓడ ద్వారా ఈ లోక సృష్టి మరొకసారి చెయ్యకుండునట్లు కొంతమంది మనుషులని, జంతువులని, పక్షులని, ప్రాకెడు యొక్క జంతువులని కూడా రక్షించడానికి ఒక ప్రణాళిక వేస్తున్నారు. నోహా అనే ఈ యొక్క వ్యక్తి దేవుని పిలుపును విని ఆ పిలుపుకు తగ్గట్టు తన జీవితాన్ని మార్చుకుంటున్నాడు. ప్రళయము కాదు, ఒక వర్షము కూడా, ఒక మేఘము కూడా లేని సమయంలో ఒక ఓడను నిర్మించమని దేవుడు చెప్పినప్పుడు నోహా ఆ యొక్క ఓడను నిర్మిస్తున్నాడు. దేవుడు చెప్పిన మాటలు విశ్వసించి ఆ కార్యము చేసిన నోహాని, తన కుటుంబ సభ్యులని దేవుడు రక్షిస్తున్నాడు. వారి ద్వారా ఈ యొక్క లోకమును మరొకసారి ఈ ప్రజలతోని నింపుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నోహా అనే ఈ వ్యక్తిని దేవుడు పిలిచి ఎంపిక చేసినప్పుడు తాను దేవుడు చెప్పిన మాటలను విని దాని ప్రకారము చేసి దేవుడు రెండవసారి లోకాన్ని సృష్టించకుండా ఉండే ఆ యొక్క కార్యములో నోఆ అనే వ్యక్తి పాల్గొంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నోహా ఈ లోకములో మరొకసారి ప్రజలందరూ కూడా నోహా కుటుంబము ద్వారా మరలా ఎక్కువ ప్రజలు అయిపోయిన తర్వాత దేవుడు ఈ లోకంలో ఒక ప్రత్యేకమైన జాతిని పిలిచి వారిని ఒక రాష్ట్రముగా, ఒక జాతిగా నియమించి వారిని ఎన్నుకొనడానికి తాను ఒక్క వ్యక్తిని పిలిచి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు అబ్రహాము. తాను పిలువబడినప్పుడు తన పేరు అబ్రాము. కానీ దేవుని దీవెనలు పొందిన తర్వాత, దేవుని అభిషేకము పొందిన తర్వాత తాను ఆశీర్వదింపబడి అబ్రహాముగా మారుతున్నాడు. అబ్రహాము అనే ఈ వ్యక్తి దేవుని మాటలు విని దానిని పరిపూర్తిగా విశ్వసించి ఉన్నాడు. ఎంతవరకు విశ్వసించి ఉన్నాడు అంటే, తాను విశ్వసించిన కార్యము పట్ల దేవుడు ఆ విశ్వాసాన్ని తనకు నీతిగా వర్తించున్నట్లు చేసి ఉన్నాడు. ఈ వ్యక్తి ఎంతో వయసులో ఉన్నప్పుడు, తన భార్య గొడ్రాలుగా ఉన్నప్పుడు కూడా దేవుడు నీకు నీ భార్య సారా ద్వారా ఒక కుమారుని ఇచ్చేదను అని చెప్పినప్పుడు తాను దానిని విశ్వసించాడు.
అబ్రహాము దేవుడు చెప్పిన మాటలను విశ్వసించి ఎన్నో సంవత్సరాలు తన కుమారుని కోసము తాను వేంచేసి ఉన్నాడు. దేవుడు చెప్పినట్లే తన సమయంలో తాను అబ్రహాముకు సారాకు ఇసహాకు అనే ఒక కుమారుని దానముగా ఇస్తున్నారు. దేవుడు ఇచ్చిన దానముగా ఇచ్చిన ఇసహాకు అనే ఆ కుమారుని ఎంతో ప్రేమతో తాను పెంచుకుంటూ వచ్చాడు. తాను చాలా సంరక్షణనిచ్చి, ఇదియే నా వారసుడు, దేవుడు చెప్పిన మాటల ప్రకారము ఆకాశంలోని నక్షత్రముల వంటిది, అది సముద్ర తీరపు మట్టి కణము వంటిది, ఈ నీ జాతిని లేకుంటే నీ నుండి ప్రజలను తయారు చేస్తాను అని దేవుడు చెప్పినప్పుడు ఆ ఒక్క వ్యక్తి నుండి, ఆ ఒక్క కుమారుని నుండి అబ్రహాము అది విశ్వసించాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు ఆ ఏకైక కుమారుడైన ఇసహాకును బలిగా అర్పించమని చెప్పినప్పుడు దేవుడు చెప్పిన మాటలను శిరసా వహించుకొని దానికి కూడా వెనుకంజ వేయకుండా తాను వెళ్ళి ఆ కుమారుని బలిగా అర్పించడానికి తయారు అయ్యాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము అంటే అది కన్నులు మూసుకొని దేవుడు చెప్పిన మాటలను విశ్వసించటం. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి విశ్వాస కారణముగానే ఈరోజు మనమందరము కూడా విశ్వాసపు తండ్రి అని ఈ అబ్రహాము అనే తండ్రిని మనము పిలుస్తున్నాము. అబ్రహాము అనే తండ్రి మనకందరికీ కూడా విశ్వాసపు తండ్రిగా ఈరోజు మారి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క బైబిల్లో మనము ముందుకు చూస్తూ ముందుకు వెళుతూ ఉంటే మనం అక్కడ మోషే అనే ఒక వ్యక్తిని చూడగలుగుతాము. మోషే అనే వ్యక్తి దేవుని కన్నులలో ఈ భూమి మీద నడిచిన అందరికంటే వినయాత్ముడు అని దేవుడు బైబిల్లో రాసిపెట్టి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వ్యక్తి ఒక బానిస కుటుంబంలో జీవించినప్పటికీ, జన్మించినప్పటికీ తాను రాజు గృహములో, రాజభవనంలో పెరిగి ఉన్నాడు. అయితే ఈ వ్యక్తిని దేవుడు ఎంపిక చేసి ఈ యొక్క ఇస్రాయేల్ ప్రజలను ఐగుప్తులో వాళ్ళు ఉండే బానిసత్వము నుండి విడుదల చేయడానికి తనని పిలిచి పంపించి ఉన్నారు. మోషే తనకు ఉండే కొరతలు అన్నీ కూడా దేవుని సమక్షంలో పెడుతున్నారు. నాకు సరిగ్గా మాట్లాడటం రాదు, రాజు చాలా శక్తివంతమైన వ్యక్తి, తన ముందల నేను ఒక సాధారణమైన మనిషి ఎలా వెళ్ళి నిలబడగలుగుతాను అని చెప్పినప్పుడు దేవుడు తనకు హామీ ఇస్తున్నాడు, నేను నీతో పాటు ఉంటాను అని.
ఆ యొక్క హామీతో దేవునిలో విశ్వసించి మోషే రాజు దగ్గరికి వెళ్ళి ఈ ఇశ్రాయేల్ జనులను విడుదల చేయాలి అని వారితో చెప్తున్నప్పుడు, ఆ రాజు దానికి విసమ్మతించినప్పుడు, నేను ఒప్పుకోను, పంపించను అని చెప్పినప్పుడు, దేవుని కరముల ద్వారా, దేవుడు మోషే కరముల ద్వారా అక్కడ చాలా అద్భుతాలు చేసి అద్భుతాల ద్వారా వారిని విడిపించి బయటికి తీసుకొస్తున్నారు. తాను ఎర్ర సముద్రము దాటుతూ తాను వాగ్దాన భూమి వైపు నడుస్తూ వెళ్తున్నప్పుడు తనకు సహాయముగా ఉండడానికి అహరోను, యెహోషువ అనే ఇద్దరు వ్యక్తులని కూడా దేవుడే ఎంపిక చేసి మోషేతో పంపుతున్నారు. ఈ యొక్క యెహోషువాని మనం చూస్తున్నాము, ఏ విధముగా ఈ మనిషి మోషేతో పాటు ఉండి, మోషేతో పాటు నడిచి, మోషేతో పాటు ప్రార్థన చేసి, మోషేతో పాటు ఉపవాసము చేసి తాను దేవుని ప్రీతిని తీసుకున్నాడు, కనుక్కున్నాడు, ఆ యొక్క దేవుని ప్రీతిని పొందుకున్నాడు. అందుకే వాగ్దాన భూమిలో ప్రవేశించిన జోషువా ఈ యొక్క వాగ్దాన భూమిలో ఈ 12 గోత్రముల వారిని ఏ విధముగా ఎవరిని ఏ స్థలములో ఉంచాలి, ఆ భూమిని ఏ విధముగా విభజించి వాళ్ళకు ఇవ్వాలి అనే దాన్ని ఆ కార్యము చేయడానికి దేవుడు జోషువాని ఎన్నుకున్నారు. జోషువా ఆ కార్యాన్ని సరిగ్గా నిర్వహించి పూర్తి చేశారు. తర్వాత మనం చూస్తున్నాము, సామువేలు అనే ఒక వ్యక్తిని దేవుడు పిలిచి ఎన్నుకుంటున్నారు. తన చిన్న వయస్సులోనే తనను పిలిచి దేవుడు ఎన్నుకుంటున్నారు. దేవుడు సామువేలుతోని ఏమంటున్నారంటే, తాను చెప్పిన ఏ ఒక్క మాట కూడా పడిపోకుండా ఉండడానికి, తాను చెప్పిన ప్రతి మాట కూడా పరిపూర్తి అవ్వడానికి దేవుడు సామువేలుకు తోడుగా ఉన్నాడు అని బైబిల్ చెప్తున్నది. సామువేలుని దేవుడు ఒక ప్రవక్తగా, ఒక పురోహితునిగా, ఒక న్యాయాధిపతిగా చేసి ఉన్నారు. తన యొక్క ఎంపికలో తాను ఇశ్రాయేలు ప్రజల కొరకు మొదటి 2 రాజులను అభిషేకించడానికి తనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు రాజ్యానికి రెండవ రాజుగా దేవుడు దావీదు అనే ఒక గొప్ప మనిషిని దేవుడు ఎన్నుకుంటున్నాడు. దావీదుని పిలిచినప్పుడు తాను ఒక చిన్న గొర్రెల కాపరి మాత్రమే.
ఒక చిన్న బాలుడు మాత్రమే, కానీ దేవుడు ఆ చిన్నారి బాలునిలో దేవుని హృదయమునకు దగ్గరగా ఉండే, లేకుంటే దేవుని హృదయము లాంటి ఒక మనిషిని దేవుడు చూడగలిగాడు. కాబట్టి దావీదుని ఎన్నుకున్నాడు. దావీదు యాకోబు లేకుంటే ఇశ్రాయేలు యొక్క 12 కుమారులైన ఆ 12 గోత్రములను ఐక్యము చేసి ఇశ్రాయేలుని ఒక మహారాజ్యముగా తీర్చిదిద్దాడు. ఆ యొక్క రాజ్యమును చాలా మంచిగా పరిపాలన చేసి అక్కడ శాంతి భద్రతలు నెలకొనేటట్టు తాను చూసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దాని తర్వాత దావీదుని కుమారుడైన సొలొమోనుని దేవుడు ఎన్నుకొని సొలొమోను ద్వారా దేవాలయము, ఒక గొప్ప దేవాలయము యెరూషలేములో కట్టడానికి దేవుడు సొలొమోనును ఎన్నుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, సొలొమోను తర్వాత కూడా మనము చూస్తున్నాము, ఎంతోమంది ప్రవక్తలను దేవుడు ఎన్నుకుంటున్నాడు. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రాజ్యములో, అది సొలొమోను యొక్క రాజ్య పరిపాలన తర్వాత ఇస్రాయేల్ రాజ్యము రెండుగా చీల్చబడుతున్నది. ఇశ్రాయేలు, యూదయ, ఈ రెండు స్థలములలో దేవుడు సమయ సమయములలో ప్రవక్తలను పంపించి వారిని మరలా దేవుని వైపు మల్చడానికి వారికి దేవుని యొక్క సందేశము ప్రవక్తల ద్వారా ఇస్తున్నారు. చాలామంది ప్రవక్తలని దేవుడు ఎన్నుకొని సమయ సమయంలో దేవుని సందేశము ప్రజలకు, ప్రజల ప్రార్థన దేవునికి ఇవ్వడానికి వారిని నిలబెట్టి ఉన్నారు. అది యెషయా కావచ్చు, యిర్మీయా కావచ్చు, యెహెజ్కేలు కావచ్చు, నాహూం కావచ్చు, యోవేలు కావచ్చు, అది జోనా కావచ్చు, ఆమోస్ కావచ్చు. ఇంతమంది ప్రవక్తలను దేవుడు ఒక్కొక్క సమయంలో పిలిచి ఎన్నుకొని వారికి ఇచ్చిన బాధ్యతను వారు దేవుని కృపతో, పరిశుద్ధాత్మ యొక్క అనుగ్రహంతో వారు దానిని పూర్తి చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనము చూడవలసిన కార్యము, ఇద్దరు ప్రవక్తలను మనము ప్రత్యేకంగా మనము గుర్తు చేసుకోవలసిన కార్యము ఉన్నది. ఏలియా మరియు ఎలీషా అనే ఇద్దరు ప్రవక్తలు వారు పెద్ద పెద్ద రాజుల ముందల, పెద్ద పెద్ద సైన్యముల ముందల, పెద్ద పెద్ద సామ్రాజ్యముల ముందల వాళ్ళు నిలబడి ఒక్కరుగా, ఒక్కటే వ్యక్తిగా, ఒంటరిగా నిలబడి దేవుని యొక్క శక్తిని వారు ప్రదర్శించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క ప్రవక్తలు అందరూ కూడా దేవుని చిత్తమును నెరవేరుస్తూ ఈ లోకములో వారికి ఇచ్చిన బాధ్యతను వాళ్ళు పరిపూర్తి చేసి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అక్కడ మొదటి ప్రవక్తగా మనము చూస్తున్నాము యోహాను బప్తిస్తా.
యోహాను బప్తిస్తా అనే వ్యక్తి ఈ యొక్క మెస్సయ లేకుంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని రాకడ కొరకు దారిని సిద్ధము చేయడానికి వచ్చి ఉన్నాడు. తనను దేవుడు ఎన్నుకొనినప్పుడు తన తల్లి అయిన ఎలిజబెత్ అమ్మ గర్భములో తాను ఉన్నప్పుడే తనను పరిశుద్ధాత్మతో నింపి తనను ఒక ప్రత్యేకమైన సృష్టిగా ఈ లోకంలోనికి పంపిస్తున్నాడు. తాను ఈ లోకంలోనికి వచ్చి తాను అక్కడ ఉండే ప్రజలకందరికీ కూడా ఒక పశ్చాత్తాపపు ఒక జ్ఞాన స్నానము ఇస్తూ వారిని యేసుక్రీస్తుని రాకడ కొరకు సిద్ధపడండి అని వారికి ఆహ్వానం ఇచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తుని రాకడ సమయానికి మీరు పశ్చాత్తాపపడాలి, ఎందుకంటే నేను మీకు ఇస్తున్నది పశ్చాత్తాపపు జ్ఞాన స్నానం అయితే నాకంటే వెనుక రానున్నవాడు నాకంటే గొప్పవాడు, తన చెప్పులను ఎత్తుకోవడానికి ముట్టుకోవడానికైనా నాకు అర్హత లేదు అని చెప్పి యేసుక్రీస్తుని రాకడకు తాను దారి సిద్ధము చేశాడు. దాని వెనుక యేసుక్రీస్తు వచ్చి మీకు నేను పవిత్రాత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మ ఇస్తాను అని చెప్పి తాను ఈ యొక్క భూమిలో తన 3 సంవత్సరాల పరిచర్య ప్రారంభించి ఉన్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వాక్కులో మనము చూడగలుగుతున్నాము ఏ విధముగా యోహాను దగ్గరికి బప్తిస్మా తీసుకోవడానికి వచ్చిన క్రీస్తు ఆ బప్తిస్మా తీసుకున్న తర్వాత తాను నీటి నుండి బయటికి వచ్చినప్పుడు స్వర్గము తెరవబడి అక్కడి నుండి తండ్రి దేవుడు తాను ఎంపిక చేసిన తన కుమారుని గురించి ఒక సందేశం ఇస్తున్నాడు. ఏమంటున్నారంటే, ఇదిగో నా ప్రియ కుమారుడు, తనలో నేను ఆనందించుచున్నాను. అదే విధముగా దేవుడు తన గురించి యేసుక్రీస్తుని రూపాంతరీకరణ సమయంలో తనతో పాటు ఉండిన తన ముగ్గురు శిష్యులైన పేతురు, యోహాను, యాకోబుతో ఇదే మాటలు చెప్తున్నారు. ఇదిగో నా ప్రియ కుమారుడు, తాను చెప్పినది మీరు ఆలకించండి అని వారితో చెప్తున్నట్టు మనము చూస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చూస్తున్నాము ఏ విధముగా యేసుక్రీస్తు తన శిష్యులని ఎన్నుకుంటున్నారు. చాలా గొప్పగా చదువుకున్న వాళ్ళు, లేకుంటే ఈ ధర్మశాస్త్రము గురించి జ్ఞానము ఉండిన వాళ్ళు, తెలివి ఉండిన వాళ్ళనో దేవుడు యేసుక్రీస్తు ఎన్నుకొనుట లేదు. ఈ లోకంలో మనలాంటి సాధారణమైన మనుషులని యేసుక్రీస్తు పిలిచి ఎన్నుకుంటున్నారు. మనం చూస్తున్నాము ఏ విధముగా పేతురును అంద్రెయాను యేసుక్రీస్తు పిలిచినప్పుడు మొదటి శిష్యులుగా వారు వారి వృత్తిని, వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళ వృత్తిని వదిలిపెట్టి యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారు. ఆ పిలుపు యొక్క గట్టితనం అది. అదేవిధముగా యాకోబును యోహానును పిలిచినప్పుడు వారు వాళ్ళ వృత్తిని, వాళ్ళ పడవని, వాళ్ళ చేపలు పట్టే ఆ యొక్క సామగ్రిని వదిలిపెట్టి, అదేవిధముగా వాళ్ళ తండ్రిని వదిలిపెట్టి, అంటే కుటుంబము, వారి వృత్తి అన్నీ వదిలిపెట్టి దేవుని వెంబడించడానికి, యేసుక్రీస్తుని వెంబడించడానికి వారు బయలుదేరుతున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వారికి దేవుడు సాధారణమైన మనుషులు అయినప్పటికీ కూడా వారికి దేవుడు చాలా కృపనిచ్చి దేవుడు వారిని ఈ లోకములో నడిపిస్తున్నారు. వారు దేవుని నుండి, యేసుక్రీస్తు నుండి 3 సంవత్సరాల పాటు చాలా కార్యములు తెలుసుకొని నేర్చుకొని, దేవుడు యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, మీరు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మీరు శక్తిని పొందుతారు. అప్పుడు నేను చెప్పిన మాటలు గుర్తు చేసుకొని మీరు ఈ లోకములో దేవుని యొక్క కార్యములు చెయ్యగలరు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క 12 అపోస్తలులను యేసుక్రీస్తు ఎన్నుకొనటము గురించి మనము చూస్తే దీంట్లో ప్రత్యేకంగా మనము చూడగలిగినది తోమా అనే ఆ యొక్క అపోస్తలుడు. తోమా అనే అపోస్తలుడు భారతదేశానికి వచ్చి తన పిలుపును, ఎంపికను తాను క్రీస్తుకు సమర్పించుకుంటూ ఏదో దూర దేశంలో భాష తెలియని, అక్కడ ఉండే ప్రజలు తెలియని, ఆ స్థలము తెలియని అటువంటి ఒక స్థలంలోనికి వచ్చి తాను యేసుక్రీస్తుని సువార్తను బోధించడానికి సిద్ధపడి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, వీరందరూ కూడా మనకు ముందు వెళ్ళిన ఈ నాయకులు, మనకు ముందు వెళ్ళిన దేవుని పిలుపును పొంది, ఎంపికను పొంది వాళ్ళు చేసిన ఆ యొక్క బాధ్యతలను మనము చూస్తుంటే ఈ యొక్క కార్యక్రమములలో మనకు కూడా ఒక పాత్ర లేదా అని మనము మనతో అడగవలసిన కార్యము ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈరోజు మనల్ని పిలిచి, మనల్ని ఎంపిక చేసి, మనల్ని ఈ యొక్క లోకంలో ఒక బాధ్యత ఇస్తుంటే దానికి మీ జవాబు ఏమిటి అని ఈరోజు దేవుడు కోరుతున్నాడు. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ భూమి నుండి పునరుత్థానమై స్వర్గారోహణమై తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన కుడి ప్రక్కన కూర్చున్న ఆ సమయం నుండి ఈ రోజు వరకు 2025 సంవత్సరాలు దాటిపోయినా ఈ రోజు వరకు కూడా దేవుడు చాలా మందిని పిలిచి ఎంపిక చేసి తన యొక్క పరిచర్యను కొనసాగిస్తూనే ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలుగుతాము ఎంతోమంది, అది పోప్లు కావచ్చు, అది మేత్రానులు కావచ్చు, గురువులు కావచ్చు, సిస్టర్లు కావచ్చు, బ్రదర్లు కావచ్చు, సాధారణమైన కుటుంబ జీవితంలో జీవిస్తున్న విశ్వాసులు కావచ్చు, వీళ్ళకందరికీ కూడా దేవుడు ఖచ్చితంగా పిలుపును ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా దేవుని పిలుపును ఆలకించాలి, దేవుని పిలుపుని గుర్తించాలి. దేవుడు నన్ను ఎన్నుకున్నది దేనికోసము? దేవుడు నన్ను పిలుస్తున్నది దేనికోసము? ప్రతిరోజు నా మనసులో, లేకుంటే నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, లేకుంటే నేను బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు పదే పదే నన్ను పిలుస్తున్నది దేనికోసము? దేవుడు నాకు ఇచ్చిన రిసోర్సెస్ లేకుంటే వనరులు ఏమిటి? నేను మంచిగా పాడగలుగుతానా? నేను మంచిగా సంగీతము వాయించగలుగుతానా? నేను మంచిగా మాట్లాడగలుగుతానా? బోధించగలుగుతానా? ఇవన్నీ కూడా దేవుడు మనకు ఇచ్చిన కృపలు. ఈ కృపల ద్వారా దేవుడు మనకు ఇస్తున్న బాధ్యతను మనము పరిపూర్తి చేయాలి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు ఇచ్చిన పిలుపుతో పాటు మనకు చాలా ఆశీర్వాదాలు, కృపలు ఇచ్చి ఉన్నాడు. దానితో మనము దేవుని కార్యములలో ఏర్పడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ఆ రోజు చెప్పిన మాటలు, 2000 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు చెప్పిన మాటలు, పంట విస్తారముగా ఉన్నది, కోతవారు తక్కువ, కోత యొక్క యజమాని అయిన తండ్రి దేవునితో మీరు ప్రార్థన చేయండి, ఈ కోత భూమికి ఇంకా చాలామంది పనివాళ్లను పంపమని. ఈ పనివాళ్ళు ఎవరో కాదు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పనివాళ్ళు మనమే, నేనే. మనల్ని పంపమని నేను దేవునితో ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనల్ని ఈ యొక్క ప్రార్థన చేస్తుండగా దేవుడు పిలిచేది వేరే ఎవరినో కాదు, నన్నే, మనల్నే. మనము ఆ యొక్క పిలుపుని గుర్తించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 13 నుంచి 16 వరకు వాక్కులలో చెప్తున్నారు, మీరు ఈ భూమికి ఉప్పు వలె ఉన్నారు, మీరు ఈ లోకానికి వెలుగు వలె ఉన్నారు అని. అంటే దేవుడు మనల్ని పిలిచినది సాధారణమైన కార్యముల కొరకు కాదు, కానీ గొప్ప కార్యముల కొరకు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని కోసము పరిచర్య చేస్తున్నప్పుడు, దేవుని కొరకు ఏదైనా పనులు కార్యములు చేస్తున్నప్పుడు మనం ఎప్పుడు కూడా అహంకరించవద్దు. ఎందుకంటే దేవుడు మనకు ఇచ్చిన కృప వలన మాత్రమే మనం ఈ కార్యములు చేయగలుగుతున్నాం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వాక్కులో రాయబడినట్లు, మీరు చేస్తున్న పనులను ప్రజలు చూసి తండ్రి దేవుని మహిమపరచాలి.
మీరు చేస్తున్న కార్యములు చూసి దేవుని మహిమపరిచే విధముగా మన పనులు ఉండాలి అని దేవుడు యేసుక్రీస్తు మనతో చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్సు కాలంలో మరొకసారి మనము దేవుని పిలుపుని అందుకొని తెలుసుకొని దాని ప్రకారము జీవించడానికి దేవుడు నన్ను ఎటువైపు పంపిస్తున్నాడు, దేనికోసం ఎంపిక చేసి ఉన్నాడు అని తెలుసుకొని దాని ప్రకారము జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వరములు కోరుకొని పరిశుద్ధాత్మ శక్తి సహాయములు ఆ దేవుని దగ్గర ప్రార్థించి కోరుకొని మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం ద్వారా ఈ యొక్క ప్రయాణంలో మనము ముందుకు నడవగలిగినట్లు మనము యేసుక్రీస్తుని నామంలో ప్రార్థన చేసి ఈ తపస్సు కాలమును మనము ఫలవంతముగా చేయాలని దేవునితో ప్రార్థన చేసుకుందాము. Praise the Lord.